హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజైతే మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి మంచి లెనిన్ కాటన్ అండి, లైట్ మిక్స్ అయితే ఉంటుంది. కొన్ని శారీస్కి అది కూడా ఉండదు, ఓకేనా? ఇవి వచ్చేసి కంపల్సరీ 2 శారీస్ అయితే పర్చేస్ చేయాలండి. 2 శారీస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా, ఓకేనా? అంటే మీకు షిప్పింగ్ పోగా ఓన్లీ 300కే మంచి శారీస్ అయితే వస్తున్నాయి కదా. కాకపోతే మినిమం మాత్రం 2 శారీస్ అయితే పర్చేస్ చేయాలి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చూపిస్తానండి ఇప్పుడు, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? నెక్స్ట్ కలర్ కాంబినేషన్లోకి వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి డార్క్ పింక్ అండి, రెడ్ అయితే కాదు, డార్క్ పింక్ ఎల్లో ఆరెంజ్ కాంబినేషన్తో వచ్చింది. లైట్ క్రీమ్ కలర్కి వచ్చేసి ఆరెంజ్ గ్రీన్ ఎల్లో కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. చూసారు కదా కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడైతే నేను కొద్దిగా బిజీగా ఉండటానికి, లైవ్లు సరిగా పెట్టకపోవటానికి కారణం ఏంటంటే, ఇండియన్ పోస్ట్లో వేస్తాను కదండి నేనైతే, డిటీడీసీ అయితే ఇవ్వను, ఓన్లీ ఇండియన్ పార్సిలే ప్రిఫర్ చేస్తాను. కొద్దిగా మనకి నమ్మకంగా ఉంటుంది, ప్లస్ కరెక్ట్గా మనం ఎన్ని వర్కింగ్ డేస్, 4 వర్కింగ్ డేస్లో అంటే వన్ డే బిఫోర్ కూడా రీచ్ అవుతున్నాయి. సో నాకు అది నచ్చేసి, ప్లస్ అది కూడా మనకి సర్వీస్లో కూడా రిజిస్టర్ పార్సిల్ వేస్తే మనకు ఓన్లీ 50 రూపీసే కాబట్టి సింగిల్ శారీకి. సో నేను ఏదైనా డిటీడీసీ వాళ్ళకి 100 150 పెట్టే కన్నా అదేదో కస్టమర్కి శారీలోనే డిస్కౌంట్ ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో నేను ఓన్లీ ఇండియన్ పోస్ట్ని అయితే ప్రిఫర్ చేసుకున్నాను, ఓకేనా? సో నాదైతే ఒక పార్సిల్ అయితే మిస్ అయిందండి. ఇంకా దాని చుట్టూ నేనైతే 2 డేస్ నుంచి వెళ్తున్నాను. దానికి మళ్ళీ మనం అంట ఇవన్నీ కంప్లైంట్ రేజ్ చేయటం, కంప్లైంట్ రేజ్ చేసిన తర్వాత 10 డేస్ వెయిట్ చేయాలంట. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ 15 డేస్ పడుతుందని చెప్పారు. మళ్ళీ నేను 3 డేస్ నుంచి దానికి వెళ్తున్నా. ఇప్పుడు నాకు 2 శారీస్ మిస్ అయినాయి, అలానే 2000 అమౌంట్ కూడా మిస్ అయింది, ఓకేనా? సింగిల్ శారీ వచ్చేసి 1000 శారీవి 2 మిస్ అయినవి, ప్లస్ నెక్స్ట్ ఇంకో పార్సిల్లో వచ్చేసి 700. అది పోస్ట్ ఆఫీస్లోనే ఉందని అయితే మనకి చెప్తున్నారు, కానీ వాళ్ళ దగ్గరే మిస్ అయింది, మన సైడ్ మిస్టేక్ అయితే లేదు, వాళ్ళ దగ్గరికి రీచ్ అయింది. కాకపోతే అక్కడ పార్సిల్ ఏమైంది అన్న సంగతి వాళ్ళకు కూడా తెలియదంట. అవన్నీ చెక్ చేసి చెక్ చేసి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. ఇంకా సో దాని మీద కొద్దిగా బిజీగా, 3000 అంటే నేను పెట్టే మార్జిన్కి 3000 అంటే నాకు చాలా ఎక్కువే, ఓకేనా? అందులో మంచి శారీస్ అయితే మిస్ అయినాయి అన్న ఉద్దేశంతో అయితే నేను తిరుగుతున్నాను, ఓకేనా? అందుకే లైవ్స్ అయితే కంటిన్యూగా చేయలేకపోతున్నాను. ఇంకా మండే నుంచి అయితే కంటిన్యూగా లైవ్స్ అయితే పెడతానండి. మార్నింగ్ ఒక షార్ట్ పెడతాను, దాంట్లో ఆఫ్టర్నూన్ లైవ్ ఏ టైంకి ఉంటుందో చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ లైవ్ అనేది మళ్ళీ 4 o'clockకి షార్ట్ పెడతాను. ఆ 4 o'clock షార్ట్లో అయితే మీకు ఏ టైం అనేది ఈవినింగ్ లైవ్ అనేది డైలీ మెన్షన్ చేస్తాను. మనీ 2 లైవ్స్ వస్తాయి, 2 షార్ట్స్ వస్తాయి, లేదంటే 2 షార్ట్స్ 1 లైవ్ వస్తుందండి, ఓకేనా? ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. వీడియోని చూసేటప్పుడు ముందు మాత్రం ఒక లైక్ అయితే చేయండి.
ఓకేనా? ఇప్పటి వరకు నేను చాలా పార్సిల్స్ చేశాను. నేను చెప్పిన వర్కింగ్ డేస్ కన్నా అన్నీ బిఫోరే వెళ్ళినాయండి. అందుకే నేను ఇండియన్ పోస్టే ప్రిఫర్ చేశాను. కొంచెం సెక్యూరిటీ కూడా ఎక్కువ ఉంటుందని. అంటే మనకి ఏదైనా మనం ప్లాస్టర్స్ అలా వేసినా కానీ మళ్ళీ వాటి ఏదైనా పోయినా వాళ్ళు మళ్ళీ వాటిని అడ్జస్ట్ చేసి జాగ్రత్తగా పంపిస్తారన్న ఉద్దేశంతో నేను అలా చేశాను. అది ఎక్కడ మిస్టేక్ జరిగిందని తెలియదు. అది మాత్రం వాళ్ళ దగ్గరే మిస్టేక్. వాళ్ళ పోస్ట్ ఆఫీస్కి రిసీవ్ అయిన తర్వాత పార్సిల్ మిస్ అయిందని చెప్తున్నారు. అది ఎటు పోయిందో ఎక్కడికి పోయిందో ఎవరికి తెలియదు. కంప్లైంట్ అయితే రేజ్ చేశాము, 15 డేస్ పడుతుందంట. ఓకే, చూద్దామండి. ఇక్కడంటే నేను లోకల్లో ఉన్నా కాబట్టి ఎంక్వైరీ చేయగలిగాను. అదే నేను ఏపీ అటు సైడ్ వెళ్తే నేనైతే ఏం చేసేదాన్ని కాదు, కంప్లైంట్ రేజ్ చేసి అయితే వదిలేసేదాన్ని. ఓకేనా? కానీ మీరు బుక్ చేసుకున్నప్పుడు ఫస్ట్ వచ్చేసి క్లారిటీగా అడ్రస్ పెట్టండి. అంటే క్లియర్గా నేము, హౌస్ నెంబర్, ఆ డోర్ నెంబర్, నియర్ బై ఏముంటుందో అది. నెక్స్ట్ వచ్చేసి మన village name, district name, mandal name. Next వచ్చేసి పిన్ కోడ్ కరెక్ట్గా ఉండాలండి. ఫస్ట్ మనకి పార్సిల్ మనకి రీచ్ అవ్వాలి అంటే. నెక్స్ట్ వచ్చేసి ఫోన్ నెంబర్ ఇవ్వండి. ఓకేనా? మీరు 1 or 2 numbers అది మీ ఇష్టం అండి. ఫోన్ నెంబర్ అనేది అవైలబుల్లో ఉండే ఫోన్ నెంబర్ అయితే ఇవ్వండి. ఈ సీక్వెన్స్ ప్రకారం పెట్టండి. పార్సిల్ అనేది మీకు ఖచ్చితంగా 3 డేస్ 4 డేస్లోనే వస్తుందండి. ఎందుకంటే నేను ఏ రోజు ఆ రోజే డిస్పాచ్ చేస్తాను. 1 అయినా 2 అయినా 10 అయినా 12 అయినా నేను ఏ రోజు ఆ రోజు.